హిందూ మతం దేవులు ఏ ఒక్కరి సొత్తు కాదు. అందరం మత సామరస్యం పాటించినప్పుడే దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన లక్ష్మారెడ్డి అన్నారు. జల్పల్లి మున్సిపాలిటీ గరిగుట్ట పెద్దమ్మ తల్లి జాతర బోనాల ఉత్సవాల్లో కేఎల్ఆర్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిచ్చెన మాట్లాడుతూ కులం మతాల మధ్య కొన్ని పార్టీలు చిచ్చుపెట్టి పబ్బం గడుపుకుంటున్నాయని అన్నారు. సమైక్య భావన అందరిలో రావాలని, మహేశ్వరం నియోజకవర్గంతో పాటు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని పెద్దమ్మ తల్లిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు. జల్పల్లి మున్సిపాలిటీని గత పాలకుల మాదిరిగా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాకుండా రోడ్డు, డ్రైనేజ్, విద్య, వైద్య వ్యవస్థలు అభివృద్ధి చేసి ప్రజలకు మేలు చేస్తామని కేఎల్ఆర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ సతీమణి విజయారెడ్డి మున్సిపల్ సిబ్బందితో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. ఏ అవసరం ఉన్నా తనను సంప్రదించాలని మహిళలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, జల్పల్లి మున్సిపాలిటీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
గరిగుట్ట పెద్దమ్మ తల్లికి, శ్రీ గరిగుట్ట పెద్దమ్మ తల్లికి,
అన్ని బోనాలు ఇప్పుడు రెండు గంటల వరకు
పెద్దమ్మ తల్లికి,
అమ్మవారు రావాలి. అమ్మ ఇద్దరు.
శ్రీ గరిగుట్ట పెద్దమ్మ తల్లికి.